పవరు రూపాయి తొంభై తొమ్మిది పైసలకే అగ్రిమెంట్లు చేసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అగ్రిమెంట్లు చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు అంటే కేవలం ఈయనకు లంచాలు ఇచ్చినందుకు వల్లే కదా సో ఈయనకు లంచాలు ఇస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టడానికి సిద్ధం ఇలా యూనిట్కి ఇంత ఎక్సెస్గా అదనంగా ఇస్తే ఆ భారం మళ్ళీ ప్రజల మీదే పడుతుంది ఇలా ఎక్సెస్గా ఇచ్చినందుకు ఇరవై ఐదు సంవత్సరాలకు గాను దాదాపు లక్ష కోట్ల రూపాయలు భారం ఆంధ్ర రాష్ట్రం మీద పడబోతుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడబోతుంది ఇది అన్యాయం కాదా మీకు ఒక్క డీలులో వచ్చే లంచం కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను స్కామ్లను తాకట్టు పెట్టడానికి సిద్ధపడ్డారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంతర్జాతీయ స్థాయిలో ఒక డిస్కషన్ జరుగుతుంది ఇంత అవినీతి పరుడు అన్న డిస్కషన్ జరుగుతుంది అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి మాత్రమే అవమానం కాదు ఆంధ్ర రాష్ట్రానికి కూడా అవమానం మన దేశానికి కూడా అవమానం ఇంకెక్కడ ఉంది క్రెడిబిలిటీ అని అడుగుతున్నాం విశ్వసనీయత అని ఎంత చెప్తారే మీరు మీకు ఎక్కడుంది క్రెడిబిలిటీ ఎక్కడ మిగిలుంది క్రెడిబిలిటీ ఐదు సంవత్సరాలు ప్రజలు బంగారు అవకాశాన్ని ఇస్తే దాన్ని అన్ని రకాలుగా దుర్వినియోగం చేశారు ఎక్కడుంది మీకు క్రెడిబిలిటీ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల కోసం ఈరోజు మీ పేరు ఒక భారతదేశంలోనే కాదు అమెరికాలో కూడా అవినీతి ఆ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలకు మీ రెప్యుటేషన్ అలా తాకట్టు పెట్టడం ఈజ్ ఇట్ వర్త్ ఇట్ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి ఒక ఈ విషయమే కాదండి అదానీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఏకైక డీలు ఇది మాత్రమే కాదు ఒక సోలార్ పవర్కు సంబంధించే జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం అమెరికాలో బయటపడిన నిజం ఒకటైతే జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరాలుగా అదే అదానీ కోసము అదే గౌతమ్ అదానీ గారి కోసము ఎన్ని డీల్లు చేయలేదు ఎంత లంచం వచ్చుంటుంది ఎవరు చేస్తున్నారు ఎన్క్వైరీలు గంగవరం పోర్ట్ అయితే రాజశేఖర్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాలకి గంగవరం పోర్ట్లో ప్రభుత్వం శాఖ ప్రభుత్వం వాటా పది పర్సెంట్ అయితే ముప్పై సంవత్సరాలలో అది మళ్ళీ ప్రభుత్వం చేతికి రావాలి అన్నది రాజశేఖర రెడ్డి గారి ఉద్దేశం అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పది పర్సెంట్ వాటాని అదానీ గారికి కేవలం ఆరు వందల నలభై కోట్లు ఇఫ్ ఇఫ్ఐఎం నాట్ మిస్ రూపాయలకు అమ్మేశాడు అంటే దాదాపు ఆ పది శాతం విలువ చేసేది తొమ్మిది వేల కోట్ల రూపాయలు తక్కువ లేకుండా విలువ చేసే ఆ పది పర్సెంట్ని కేవలం ఆరు వందల నలభై కోట్ల రూపాయలకే రెడ్డి గారు అదానికి కట్టబెట్టేశారు ఎంత లంచం వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి గంగవరం పోర్టులో మీకు ఎంత లంచం వచ్చింది ముప్పై సంవత్సరాలలో ఆ ప్రాజెక్టు మళ్ళీ గంగవరం పోర్టు ప్రభుత్వం చేతికి రావాల్సి ఉంటే దాంట్లో పదహైదు సంవత్సరాలు అయ్యేపోయింది ఇంకో పదహైదు సంవత్సరాలలో ఆ పోర్టు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం చేతిలోకి వచ్చేది ఆ వీలే లేకుండా కేవలం ఆరు వందల నలభై కోట్ల రూపాయలకు తొమ్మిది వేల కోట్లు విలువ చేసే గంగవరం పోర్టుని అప్పనంగా ఇచ్చేశారు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చి ఉండాలి ఇంకొక పోర్టు కృష్ణపట్నం పోర్టు అలాగే ఒత్తిడి చేసి భయపెట్టి వాళ్ళను బెదిరించి అదా జెన్కో ఇప్పుడు కోల్ అంటే ఏదైతే అదాని పోర్టు నుంచి వస్తుందో ఏ ధరలు వారు నిర్ణయిస్తారో దాని ఆ ధరలకే ఇప్పుడు జెన్కో కోల్ అమ్మాల్సిన పరిస్థితి ఉంది అంటే జెన్కో కోల్ ప్రైస్ సెట్ చేస్తున్నది కూడా అదానీ వాళ్ళే ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చి ఉండాలి ఇంకెన్ని ప్రాజెక్టులు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి డేటా సెంటర్ నలభై వేల ఉద్యోగాలు ఇస్తామన్నారు అదానీ గారు జగన్ డేటా సెంటర్లో అన్ని ఉద్యోగాలు వస్తాయా అండి డేటా సెంటర్ అంటే డేటా స్టోరేజ్ చేసుకునే సెంటర్ హార్డ్వేర్ మోస్ట్లీ నలభై వేల ఉద్యోగాలు ఇస్తామన్నారట ఇచ్చేశాడట మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చి ఉండాలి బీచ్ అండ్ మైనింగ్ మొత్తం అదానికే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చింది సబ్మరీన్ విశాఖపట్నంలో ఏదో సబ్మరీన్ డీలు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చింది ఇలాంటివి ఎన్ని ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చింది ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక బ్లాంక్ చెక్గా అదానికి రాసిచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని కాస్త అదాని రాష్ట్రంగా చేశారు ఎన్క్వైరీ జరగాల్సిన అవసరం లేదా చంద్రబాబు గారిని కాంగ్రెస్ ఏ డీల్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సోలార్ పవర్ కు సంబంధించిన డీలు ఇరవై ఐదు సంవత్సరానికి చేశారో ఈ పవర్ సప్లై